గుర్రం జాషువా కాలం 1895 నుండి 1971 వరకు. గుర్రం జాషువా గారు 1895లో వీరయ్య లింగమాంబ దంపతులకు గుంటూరు జిల్లాలోని వినుకొండలో జన్మించారు. రచనలు: క్రీస్తు చరిత్ర. ఈ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పద్యకావ్యాలు: హిమధామార్కధర పరిణయం, కన్యకా పరమేశ్వరి, శివాజీ ప్రబంధం. కావ్యఖండికలు 7 సంపుటాలు. రక్తగానం, యుద్ధ ప్రచార గీతాలు. ఖండకావ్యం అంటే వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉంటుంది. ఆధునిక వస్తువుతో సులభ శైలిలో దీర్ఘ సమాసాలు లేకుండా సరళంగా ఉంటుంది. ఖండకావ్యాలు. జాషువా రాసిన ఖండకావ్యాలు: ఫిరదౌసి, ముంతాజ్ మహల్, క్రీస్తు చరిత్ర, గబ్బిలం. గద్యకృతులు: చంద్రిక, ఇది అముద్రితం, అలభ్యం. కుశలవోపాఖ్యానం, చిన్న నాయకుడు, దృశ్య కావ్యాలు. దావీదు చరిత్ర, ఇది అముద్రితం, అలభ్యం. వీరబాబు మదాలస చరిత్ర, ఇది కూడా అముద్రితం, అలభ్యం. ధ్రువ విజయం, రుక్మిణీ కళ్యాణం, చిదానంద ప్రభాతం తెరబాటు. జాషువా గారి స్వీయ చరిత్ర పేరు నా కథ. నా కథ పద్యరచన. నాదు కన్నీటి కథ సమన్వయము సేయ నార్ద్ర హృదయంబు కూడా కొంత అవసరంబు. ఆకాశవాణి మద్రాస్ కేంద్రంలో తెలుగు ప్రొడ్యూసర్గా పనిచేశాడు. శిల్పి పాఠ్యాంశంలో శిల్పకళను, శిల్పుల నైపుణ్యం, వారి కష్టాలను తెలపడమే పాఠం యొక్క ఉద్దేశం. రాజు మరణించే నొకతార రాలిపోయే, కవియు మరణించే నొకతార గగనమెక్కే. రాజు జీవించే రాతి విగ్రహములయందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు.